అయినా కూడా మనం హైకమాండ్ నిర్ణయాన్ని శిరసా వహించాల్సిన పరిస్థితి ఉంది, వహిస్తాం కూడాను. సేమ్ టైం మన ఆత్మగౌరవాన్ని అమ్ముకొని మాత్రం మనం బతకం. అది మీ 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 నా ఆత్మగౌరవం, మీ ఆత్మగౌరవం, మీ ఆత్మగౌరవం, నా ఆత్మగౌరవం. దీంట్లో రెండో డివిజన్ కూడా ఉండదు. ఈ పార్టీ ఆఫీసు నిర్విఘ్నంగా రన్ చేస్తాము. ఇదే పార్టీ ఆఫీస్ చేస్తాము. మేరీ బోర్డు పోతే పార్టీ ఆఫీస్ చేస్తాము. మీరు ఎలాంటి దిగులు పెట్టుకోవాల్సిన లేదు. మేరీ బోర్డు ఉన్నప్పుడు ఎలా ఉందో పార్టీ ఆఫీసు ఫర్దర్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ పార్టీ ఆఫీస్ని జగన్మోహన్ రెడ్డి రాజకీయ కార్యదర్శి సలహాదారు సజ్జల రామకృష్ణ గారు ఓపెన్ చేసి పార్టీ ఆఫీస్. ఇలాంటి పార్టీ ఆఫీస్ని అయితే గల్లీకి ఒకటి గల్లీకి ఒకటి నా ఇంటికి ఒకటి నీ ఇంటికి ఒకటి అంటే అది కుదరదు, అది జరగదేమో. అలా అలా జరుగుతుండకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాయకుడు అయిపోతారు. అది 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 జరగదు. సజ్జల రామకృష్ణానికి ఈ పార్టీ ఆఫీస్ మనం గౌరవించకపోతే సజ్జల రామకృష్ణాన్ని గౌరవించినట్టే లెక్క అవుతుంది. అది అంటే సజ్జల రామకృష్ణ గారిని గౌరవించకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించినట్టు లెక్క వస్తుంది అది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరిస్తారని అనుకుంటున్నాను. సేమ్ టైం మీ ఆత్మగౌరవ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. అట్లా అలాగని చెప్పి మనం పార్టీ నియమాలను దాటి ముందుకు పోతాం మాత్రం అలాంటి కార్యక్రమం మనం చేయము. మీ అందరికీ నేను బతికిన రోజులు మన నా లీడర్షిప్ ఎవరు ఉన్నారు, మన నాయకత్వం ఎవరు ఉందో మీ అందరికి 24x7 అది ఒకటే నంబరు, ఫ్యాన్సీ నంబరు. ఈ నంబరు 24x7 ఆన్లో ఉంటుంది నా ఫోను. నేను బతికిన రోజులు మీకు ఎవరికి ఎలాంటి పరిస్థితి రాకుండా చూసుకుంటానని హామీ ఇస్తున్నా. హైకమాండ్ గారి కూడా అలాంటి హామీ తీసుకుని మనం ముందుకు పోదాం. ఎలాంటి దానికైనా మనం మీరు సిద్ధంగా ఉండండి. మీ వెనక నేను ఉంటాను. నమస్కారం. జై జగన్, జై జై వైఎస్ఆర్.
ప్రజా ఆశీర్వాదాన్ని అందించారు. మేరిగ మురళిని మంచి మెజార్టీతో గెలిపించే దానికోసం ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్దులై పనిచేశారు. మరి ఈరోజు నరేందర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో పార్టీని మంచి భవిష్యత్తుతో ముందుకు నడిపించాం. మరి ఈరోజు కార్యకర్తలందరికీ నిరుత్సాహం వచ్చింది. ఎందుకంటే ఒక అన్నలాగా తమ్ముళ్లాగానో మనకు మంచి అభ్యర్థి అంటే ఇప్పుడు ఇచ్చిండేవాడు మంచివాడు కాదని కాదు, మంచివాళ్ళైనా కాకపోయినా మనం ప్రేమించుకున్నాం, మనల్ని ఆయన ప్రేమించాడు. మరి ఈ ప్రేమలో ఎక్కడో మనకు దిష్టి తగిలి ఇబ్బంది పడ్డాం. ఈ ఇబ్బందిని అధిగమించాలా, మరి కార్యకర్తలందరం కూడా గౌరవప్రదంగా ముందుకు నడవాలా. ఇప్పుడే మురళి చెప్పాడు చెన్నూరు నుంచి, చాలా కష్టపడ్డాను, చాలా ఇంటి డబ్బులు పెట్టానని. కానీ ఈరోజు మేము వెనక సీట్లో ఉండాలేమో అని భయపడుతున్నారు. ఏమో ఉండాల్సి వస్తుందేమో, ఉండకుండా ఉండేదానికోసం మనకందరికీ మంచి హామీ లభించి ముందుకు నడిపించుకునే దానికోసం మిమ్మల్ని అందరినీ కూడా ఒక ప్రతి నాయకుడు గ్రామ స్థాయిలో మంచి నాయకుడిగా వాళ్ళకి మంచి గుర్తింపు వచ్చే విధంగా అందరం కలిసి కట్టుగా ముందుకు నడవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే గ్రామాల్లో, పట్టణంలో కానీ ఎక్కడ కూడా ప్రజలు మాకు అండగా ఉండి పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళని ఆశీర్వదిస్తాం. మరి ఈరోజు మనం అండగా ఉండి పనిచేయాలంటే మనకు కూడా ఒక స్పష్టమైనటువంటి దిశానిర్దేశం కావాలి. ఆ దిశానిర్దేశం మరి ఆ రోజు ఈ ఆఫీసుని ఓపెన్ చేసే దాంట్లో కిక్కిరిసిన మీ అందరి మధ్యలో మరి రామకృష్ణారెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి కార్యక్రమాలు కొనసాగించాం, విజయవంతంగా ముందుకు పోయినాం. ఎక్కడెక్కడి నుంచో వచ్చి మేము పార్టీలో చేస్తాం, మేము పార్టీలో చేస్తాం అనే స్థాయికి ప్రపంచం సృష్టించాం. మరి ఈరోజు ఎందుకో మనందరి మనసుల్లో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ఇబ్బందిని అధిగమించే దానికోసం, ఒక మంచి నిర్ణయం తీసుకునే దానికోసం మీరందరూ ఇప్పుడు రాజన్న లాంటి పెద్దలందరూ కూడా మీరిద్దరు నరేందర్ రెడ్డి, మీరారెడ్డి మీరు నిర్ణయం తీసుకోండి, మేము నడుస్తామంటున్నారు. మేమందరం కూడా మంచి నిర్ణయం తీసుకునే దానికోసం మీ ఆశీర్వాదాలు కావాలి. మీరు తోడు నీడై ముందుకు నడవాలా. మీరందరూ ఈ రోజు రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి అభిమానులంగా రాజశేఖర రెడ్డి బిడ్డని ఆశీర్వదించాలని, రాజశేఖర రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని మనం కంకణభద్రమై పనిచేస్తున్నాం. కానీ మనకు ఒక అభద్రత కూడుకుంది. గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ మన యొక్క మంచి పటిష్టమైనటువంటి నాయకత్వం హామీతోనే మనం ముందుకు నడుస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన యొక్క ఆలోచనలు పార్టీ ఏ విధంగా ఉపయోగించుకుంటుంది, మన యొక్క పని ఏ విధంగా ముందుకు తీసుకొని పోద్ది అనే దాంట్లో నిమగ్నమై పనిచేద్దాం. మరి 1-2 రోజుల్లో మళ్ళీ అందరం కూర్చొని మాట్లాడుకొని మన యొక్క దిశానిర్దేశాన్ని మీరందరూ కూడా ముందుకు నడుస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.